అందరూ business సే చేయాలా? ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, చాలామంది చేతకాని వాడే ఉద్యోగం చేస్తాడు, చేతనైన వాడు బిజినెస్ చేస్తాడు, ఇలాంటివి చెప్తూ ఉన్నారు. సో ఉద్యోగం చేయడానికి, బిజినెస్ చేయడానికి, ఏది చేయడానికైనా స్కిల్ అనేది అయితే కావాలి. సో అక్కడ చేతకానితనం అనేది ఏముందండి? సో ఇంకొంతమంది ప్యాషన్తో చేస్తారు, కొంతమందికి డీసెంట్గా time to time job, monthly salary ఇలాంటివి కొంతమంది కోరుకుంటారు. ఇంకొంతమంది రిస్క్ చేసైనా సరే ఫేమస్ అవ్వాలని, ఫైనాన్షియల్గా ఇంకా ఎత్తుకు పైకి ఎదగాలని ఇలా కోరుకుంటారు. సో అది వాళ్ళ వాళ్ళ చాయిస్ని బట్టి డిసైడ్ చేసుకుంటారు. సపోజ్ మీరన్నట్టుగానే బిజినెస్సే చేయాలి అని అంటే ఏ బిజినెస్లో అయినా ఓనర్ ఒక్కడే ఉంటాడు. ఆ ఓనర్ కింద వర్క్ చేయడానికి ఎవరో ఒకరు ఉండాలి కదండి. మరి వాళ్ళు కూడా లేదు లేదు మేము కూడా బిజినెస్సే చేసి మేము కూడా మీతో పాటు పోటీ పడతామని అంటే అప్పుడు మీ బిజినెస్లో మీ కింద చేయడానికి ఎవరు కూడా మిగలరు. సో బిజినెస్సా జాబా అనేది వాళ్ళ వాళ్ళ ప్రయారిటీని బట్టి, ఫైనాన్షియల్ స్టేటస్ని బట్టి, వాళ్ళ డిజైర్స్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అంతే తప్ప ప్రతి ఒక్కరు అంటే ఉద్యోగం చేసినంత మాత్రాన వాళ్ళు చేతకాని వాళ్ళు అయిపోరు, బిజినెస్ చేసిన అందరూ కూడాను వాళ్ళు చేతనైన వాళ్ళు కూడా అయిపోరు. సో ఏదైనా వాళ్ళ చాయిస్ అంతవరకే.